హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో హెల్దీ రెసిపీ రాగి స్మూతీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. కాల్షియం లోపంతో బాధపడే వాళ్ళకి రాగులు the best అనుకోవచ్చు అనమాట. రాగులతో మనం రకరకాల రెసిపీస్ అనేది చేస్తూ ఉంటాము. మన ఛానల్లోనే ఇడ్లీ, దోశ, ఇలాగా రాగి జావా ఇలాంటివన్నీ కూడా రాగి తోఫా చేసుకోవచ్చు. అలాగే రాగి సంగటి, రాగి ముద్ద ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా. ఇంకొంచెం రెగ్యులర్గా ఇలాంటి హెల్దీగా స్మూతీ లాగా చేసుకొని డైలీ ఒక గ్లాస్ తాగితే మీకు 1 మంత్ ఇలాగ ఈ రాగి స్మూతీ తాగి చూడండి, మీకే తెలుస్తుందండి ఆ డిఫరెన్స్ ఏంటనేది. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక స్పూన్ రాగి పిండి తీసుకొని ఇలా కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దానిలో మనం ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఆ వాటర్ బాగా బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. వాటర్ మరిగిన తర్వాత మనం ఈ రాగి పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, అది వేసి బాగా మిక్స్ చేసుకుంటూ సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఇది వెంటనే అడిగంటుతుందండి, మాడుతుందన్నమాట. అందుకని చెప్పేసి మనం ఇలా రాగి జావ ఎప్పుడు ఇలా చేసుకుంటున్నా కూడా ఏంటంటే సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలన్నమాట. ఇది వెంటనే ఒక పొంగు రాగానే తీస్తారండి చాలా మంది, అలా తీయకూడదు. ఒక 5 మినిట్స్ అట్లా మనకి సిమ్లో మరగాలన్నమాట. అప్పుడే అందులో ఉన్న మనకి డైజెషన్ కానీ బాగా అవుతుందన్నమాట. మనం ఇలా పచ్చి పిండి అనేది ఇట్లా వాడతాం కదా, అటువంటప్పుడు ఏంటంటే కొంతమంది మాకు ఇట్లా ఈ జావా ఇవి తీసుకుంటే రాగులతోటి కొన్ని ఇలా రాగి పిండి ఇవి తీసుకుంటుంటే మాకు సరిగా డైజెషన్ అనేది అవ్వట్లేదు అంటారు కదా, అది మెయిన్ రీజన్ ఇదేనండి. కొంచెం బాగా మరిగించండి. ఇలా మరిగిన తర్వాత మనం దాన్ని చల్లారనిద్దాము. ఈలోగా ఒక 15 వరకు బాదం పప్పులు ఒక 1 అవర్ కొంచెం వేడి నీళ్ళలో నానబెడితే ఏంటంటే 1 అవర్ నానితే సరిపోతుందండి. అదే మామూలు నీళ్ళు అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, కానీ వేడి నీళ్ళు అయితే 1 అవర్ సరిపోతుంది అనమాట. ఇలా ఈ బాదం పొట్టు అంతా కూడా తీసేసుకున్న తర్వాత మనము ఒక బనానా, మీరు 2 బనానాస్ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్ద బనానా ఒకటి వేసాను అనమాట. ఇలా ఒక బనానా కట్ చేసి పెట్టుకొని అలాగే మిక్సీ జార్ తీసుకొని మనం పొట్టు తీసుకున్న ఈ బాదం పప్పు అలాగే ఈ బనానాను, అలాగే ఇక్కడే మీరు చెప్తుంది నేను హెల్దీగా చేసుకుందాము అన్నది ఒక స్పూను ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు అంటాం కదండి, ఒక స్పూను అవిసె గింజలు వేసుకొని ఇది ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మనం చల్లార పెట్టుకున్న ఈ రాగి జావ కూడా వేసుకొని మనం ఇంకొకసారి మిక్సీ పట్టుకొని ఇలా మనం గ్లాస్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఇదేంటంటే స్వీటు ఈ బనానా సరిపోతుందండి స్వీట్ తక్కువ తినే వాళ్ళకి. ఒకవేళ కాదు మేము కొంచెం ఎక్కువ స్వీట్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా కొంచెం బెల్లం పౌడర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. షుగర్ కొంచెం అవాయిడ్ చేయండి, మనం హెల్దీ కోసం ట్రై చేస్తున్నాం కాబట్టి అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్సే కదా. పిల్లలకి కూడా బనానా చాలా మంచిది కదా, అందుకని చెప్పేసి ఇలా బనానాస్ ఒకవేళ స్వీట్ కావాలి అనుకున్నప్పుడు కొంచెం బనానా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు అనమాట. బనానా ఇష్టపడని వాళ్ళు ఏంటంటే ఇట్లా డేట్స్ అట్లా సీడ్లెస్ అవి కూడా వాడుకోవచ్చు.
ఇలా పిల్లలకి ఇచ్చేటప్పుడు కానీ ఇలాంటిప్పుడు ఏంటంటే ఒక బనానా సరిపోదు స్వీట్ అనుకున్నప్పుడు ఇంకొక బనానా అట్లా యాడ్ చేసుకోవచ్చు, కానీ షుగర్ అవాయిడ్ చేయండి. అవసరం అనుకుంటే బెల్లం పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి హెల్దీ రాగి స్మూతీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.